ఇప్పుడు వచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి, అందులో నాలుగు వందల ఇరవై నాలుగుని తీయండి, అటు సున్నాని తీయండి. వాళ్ళు చేసింది ఒక రెండు హామీలు మాత్రమే. అవేంటి అని అంటే బస్సు ఫ్రీ అని చెప్పిండ్రు, అది కూడా చిక్కుడుకాయలు ఒలుసుడు, అల్లం పొట్టు తీసుడు, ఎల్లిపాయలు పొట్టు తీసుడు, గది గది చేస్తున్నారు. ఇంట్లో ఆడవాళ్ళకి టైం పాస్, బ్రష్ చేస్తారు, అందులో కూర్చుంటారు, దిగుతారు వాళ్ళ స్టేషన్ రాగానే, అది వాళ్ళు చేస్తూ ఉన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్ దగ్గర నుంచి కూడా అదే ఏడుపు. బస్సులో మహిళలు సంతోషంగా ప్రయాణం చేస్తా ఉన్నారు. మరి వీళ్ళు మహానటులా, మరి వీళ్ళకి ఆస్కార్ అవార్డులు ఇయ్యాలా? ఒక్కొక్కళ్ళని ఒక్కోళ్ళని మించి ఒక్కోళ్ళు మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తా ఉన్నది. ఈరోజు బస్సు మాత్రం సక్సెస్ అయింది, మిగిలిన అన్ని తుస్సుమన్నాయంట. వీళ్ళ మాటలు మాట్లాడేది వాళ్ళకి నోరా లేకపోతే దాన్ని మురికి కాలువనాలా అర్థం కావట్లేదు.
ఫ్రీ ఫ్రీ కరెంట్ ఏముంది, మూడు నెలలు బిల్లు వత్తలేదు, ఒక్కసారే బిల్ ఎంత అంటే ఐదు వేలు చెప్తున్నారు. ఇంకా ఫ్రీ ఎక్కడిచ్చిండు? అందరు కూడా గమనించవలసిన అవసరం ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను.
కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు ఏదైతే ఉందో లైన్ మ్యాన్లను అడుగుతున్నారంట, మరి మాకు వస్తాయా రావా అని. ఇది విడ్డూరం కదా. ఏసీలు అన్ని ఆ పెట్టుకొని రెండు వందల యూనిట్ల కరెంటు మా ఇళ్ళకు వస్తుందా అని అడుగుతున్నటువంటి brs నాయకులు ఈరోజు Congress పథకాల గురించి మాట్లాడేటువంటి నైతికత వీళ్ళకు ఉన్నదా?
brs party ఏదైనా సాధ్యం. kcr గారు కాదండి ఓడిపోయింది, మనం ఓడిపోయినాం. మనం చేసినటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం షోపుటప్ చేసుకోలేదు. ఒక్కటి చేయడు వంద చెప్తాడు, మనం వందలు వేలు చేసినాం, ఏది కూడా మనం చెప్పుకోలే.
రెండు లక్షల రుణమాఫీ అయ్యేసరికి ఇక Congress పార్టీకి తిరుగులేదు అని వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళతో వీళ్ళతో మాటలు మాట్లాడిస్తా ఉన్నారు brs నాయకులు. వాళ్ళు వీళ్ళు మాట్లాడడం కాదు, brs నాయకులు మాట్లాడడం కాదు, ప్రజలు మాట్లాడాలా, పేద ప్రజల నోట్లోంచి రావాలా మాటలు. Congress పార్టీ ఏం చేసింది అనేది పేద ప్రజలు మాట్లాడాలా. మీరు పే ఆ ఏంటి వీళ్ళు డబ్బుల కోసము కకృతి పడేటటువంటి వీళ్ళు కాదు. ప్రజాధనాన్ని దోచుకొని దాచుకొని పది సంవత్సరాలు మున్సిపాలిటీలో టెండర్ల దగ్గర నుంచి అన్ని దోచుకున్నటువంటి నాయకులు కాదు మాట్లాడేది, ప్రజలు మాట్లాడాలా Congress ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటిది.
కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, తులం బంగారం ఎవరికన్నా ఇచ్చిండా? గోవిందా, తులం బంగారం లేదు, ఏమీ లేదు. ఆశపడ్డ నా అక్క చెల్లెళ్ళందరూ ఇంకేమున్నది, తులం బంగారం వస్తుంది, ఇక మనకి ఇంకేము లక్ష నూట పదహారులతో పాటు తులం బంగారం వస్తే బిడ్డకి ఇచ్చుకోవచ్చు అనుకున్నారు. పాపం చూసిండ్రా, revanth reddy మాయ మాటలు నమ్మి ఇంతమంది మీ అలా మోసపోయినామని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఏది కూడా అనువుగాని హామీలు ఇచ్చిండు. గద్దకెక్కే వరకు ఒకటి చెప్పిండు, గద్దకెక్కిన తర్వాత ఇంకొకటి చెప్తా ఉన్నాడు. ఏది కూడా నమ్మద్దు. రానున్న రోజుల్లో ఈ పదకొండు నెలలలో ఎట్ట ఉన్నది ప్రభుత్వం అన్నది ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు, అవునా కాదా?
ఈరోజు Congress పథకాల గురించి మాట్లాడేటువంటి నైతికత వీళ్ళకు ఉన్నదా?
రేపో మాపో మహిళలకు రెండు వేల ఐదు వందల ఐదు వందలు వాళ్ళ అకౌంట్ లో వస్తారు అని revanth అన్న శుభవార్త చెప్పిండు. రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, ఆ ఐదు వందల బోనస్ కానివ్వండి, ఉచితంగా రైతన్నలకు కరెంట్ కానివ్వండి, ఇవన్నీ ఇస్తూనే హామీ అయినటువంటి కార్యక్రమాలు కూడా Congress ప్రభుత్వం చేపట్టింది. ఇలాంటి అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపడితే ఒక పిచ్చోడి చేతిలో రాయిపోయింది అనేటువంటి బాధలో ఉన్నారు. ఈరోజు వాళ్ళ చేతిలో రాయి తీసుకున్నారు ప్రజలు కాబట్టి మళ్ళీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే ఆ ప్రజలు ఆ రాయి ఇచ్చుకొని కొడతారు బీఆర్ఎస్ నాయకులని. ఖబర్దార్, ఇంకొకసారి revanth అన్నని గాని Congress ప్రభుత్వాన్ని గాని ప్రజాపాలనలో ఉన్నటువంటి మంత్రుల జోలికి వస్తే మాత్రం Congress కార్యకర్తలు ఊరుకోరు, ప్రజలు ఊరుకోరు. ఇలాంటి నట కిరీటిలకు మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్తారు, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం.